अनिस राख्नु पोइन् अधेउनिक मुख अधेट मुक्क ఈ పడిగాపులు కాయలేక చచ్చిపోతున్న కాళ్ళు లేని దాన్ని ఇంకా ఎవరికైనా అంతేగాదా ఇంటికి తీసుకొచ్చే వాళ్ళకి ఇట్లా అన్యాయం చేస్తే ఏమైనా బాగుందా ఇట్ట మీకు ఎందుకు రప్పిస్తున్నారు ఇక్కడికి మీకు తెలుసా మాకేం తెలుసా ఆ చంద్రబాబు నాయుడు చేసే దోహం కాదు అయితే వాళ్ళు ఇచ్చిన బాగా మంచితనా నాశనం చేస్తుంటే ఎవరైనా మీకు వాలంటీర్లు దుష్ట శక్తిలాగా తయారు తయారయ్యేసి ఇంట్లోకి చొరబడుతున్నారు అది ఇది అని చెప్పేసి ఆ పిల్ల నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి తీసుకొచ్చిస్తున్నారు ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం

చంద్రబాబు నాయుడు టీడీపీ ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్ అని వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయేసి ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగురు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై కావాలి రావటానికి అంత ఇంటికి ఇంటికి హాయిగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి కర్మ కర్మ ఇది ఇది సమాధ చంద్రబాబుకి కొడుకు కానీ ఆడి కానీ పవన్ కళ్యాణ్ కానీ అది డిపోజిట్లు రావు వాళ్ళు సర్వ ప్రజల నూటి నూరు పాలు తగ్గుతుంది కొడుకు మూడు సార్లు ఓడిపోయాడు ముగ్గురు ఫలాలు చేసుకున్నాడు సంఘంలో నిలబడతానికి అర్హత ఉంది అసలు అతనికి ఎన్ని కోట్లున్నా ఎన్ని చేసినా సంఘ ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు మనల్ని ఏమని పరి పరిపాలిస్తాడు ఆ తోలుబొమ్మలాటేదో సినిమాల్లో చూరి ఆడుకోక నాయకత్వం ఎందుకు అతనికి పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ను తిట్టడం ఏంటంట జగన్ చేసిన తప్పు ఏంటి జగన్ ఏం చేయలేదు మా లాంటి వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు పక్క పవన్ కళ్యాణ్ మా నోట్లో మట్టి కొట్టి మాకు ఇంత మట్టి పింఛన్ లేకుండా చేశాడు అది మంచి పద్ధతలు మా ఉసురు తగలాలి తగిలి ఓడిపోవాలి ఈసారి కూడా అది మేము కోరుకునేది మా జగనే రావాలి పైకి జగనన్న నాయకత్వం జగనన్న నాయకత్వం మళ్ళీ జగనన్న సీఎం చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం జగనన్న మళ్ళీ సీఎం చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం ఉठाవ్ లేవు ఉठाవ్ లేవు నువ్వు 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 దగా అమ్మ దేవి నా కలవట్లేదు ఏయ్ విడియ్ గ్రూప్ మ్యాచ్ షేర్ మెగ్ లగావు బిడ్ తీయ్ ప్లస్ బిడ్ యా મયના પિતા ઉંગા નું છે ગા પટાવું ઉંગા બોલ ને અબ્બુ

పడిగాపులు కాయలేక చచ్చిపోతున్నా కాళ్ళు లేని దాన్ని ఇక ఎవరికైనా అంతే కదా ఇంటికి తీసుకొచ్చి వాళ్ళకి ఇట్లా అన్యాయం చేస్తే ఏమైనా బాగుందా ఇది మీకు ఎందుకు తప్పిస్తున్నారు ఇక్కడికి మీకు తెలుసా మాకేం తెలుసాయా ఆ చంద్రబాబు నాయుడు చేసే దోహం కాదు ఇదే వాళ్ళు చేసి బాగా మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి ఇటు నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా మీకు వాలంటీర్లు దుష్ట శక్తి తయారు తయారయ్యేసి ఇంట్లోకి చొరబడుతున్నారు అదే లేదు పాప ఏ కోసం వచ్చేది ఆ పిల్ల నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి తీసుకొచ్చిస్తున్నారు ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు ఒక్కరు కూడా ఇది చేసేది కాదు హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు తట్టిచ్చేది ఆ ఇంట్లో పేరు పెట్టడానికే లేదు ఐదు సంవత్సరాల నుంచి బా హాయిగా ఉన్నాం మేము కూడా అయితే అయిపోయింది సంఘ విద్రోహ శక్తులుగా మార్పుతున్నారంటగా వాలంటీర్లో పాపం వాళ్ళ మీద దానివానం పడటానికే ఏ దాని వచ్చేది ఐదు గంటలకు కానీ నాలుగు గంటలకు కానీ మూడు గంటల కానీ తలుపు పెట్టించేది ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు త్రీ టీడీపీ ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్ అని వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయేసి ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగురు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై కావాలి కానీ ఆ వాల పని ఏమి లేదు ఇప్పుడు ఇప్పుడు ఆ నీచు రావడానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చా ఆటోలకి అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటికి ఇచ్చిన వాళ్ళకి ఇది ఏమైనా కర్మ ఇది కర్మ కదా ఇది హాయిగా వాలంటూ వచ్చి వాళ్ళకి వాడు దెబ్బతోడు సమాధా చంద్రబాబుకి ఆడి కొడుకు కానీ ఆడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అలాగే డిపాజిట్లు రావు వాళ్ళు సర్వ ప్రజల ఈ ముక్కలలో వచ్చు నూటి నూరు పాలు తగులుతుందని ఒకరికి చెప్పిన మూడు సార్లు ఓడిపోయాడు ముగ్గురు ఫలాలు చేసుకున్నాడు సంఘంలో నిలబడతానికి అర్హత ఉంది అసలు అతనికి ఎన్ని కోట్లున్నా ఎన్ని చేసినా సంఘ ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు మమ్మల్ని ఏమని పరి పరిపాలిస్తాడు ఆ తోలు బొమ్మలాటేదో సినిమాల్లో చూరి ఆడుకోక నాయకత్వం ఎందుకు అతనికి పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ తిట్టడం ఏంటంట జగన్ చేసిన తప్పు ఏంటి జగన్ ఏం చేయలేదు మాలాంటి వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు పక్క పవన్ కళ్యాణ్ మా నోట మట్టి కొట్టి మాకు మట్టి పింఛన్ లేకుండా చేశాడు అది మంచి పద్ధత మా ఉసురు తగలాలి తగిలి ఓడిపోవాలి ఈసారి కూడా అది మేము కోరుకునేది మా జగనే రావాలి పైకి జగనన్న నాయకత్వం మళ్ళీ జగనన్న జగన్ మీ అందరూ కూడా సిద్ధం జగనన్న మళ్ళీ సీఎం చేసుకున్నా సిద్ధం

얘기를 이제 얘기를 했나 이제 나 내놔 내놔 너